ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ ఈ పత్రికా సమావేశంలో పాల్గొంటున్న మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారికి, మిగతా మా నాయకులందరికీ నమస్కార నమస్కారాలు తెలియజేస్తా. మన ప్రస్తుత మేయర్ దండు నీతు కిరణ్ గారి హస్బెండ్ దండు శేఖర్ గారిపై ఏదైతే హత్యాయత్నం జరిగిందో దాన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తున్నాం. ఇటువంటి హత్యా రాజకీయాలను కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ప్రోత్సహించలేదు. ఇటువంటిది దాన్ని మేము అంగీకరించము కూడా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గాంధేయవాది, గాంధేయ సిద్ధాంతంతో ముందుకెళ్తున్న పార్టీ కాబట్టి గాంధీ మహాత్ముడు ఎప్పుడూ చెప్పే విషయాల్లో ఎప్పుడూ దౌర్జన్యం కానీ అహింసను కానీ ప్రోత్సహించొద్దు అని చెప్పి మాకు చెప్పాడు. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం కానీ నాయకులం కానీ ఇప్పుడు కూడా హత్యా రాజకీయాలకు కానీ దౌర్జన్యాలకు కానీ పాల్పడము. ఇది వ్యక్తి వ్యక్తిగతంగా దండు శేఖర్ గారిపై కోపంతో చేసిన దాడి అని చెప్పి మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఆ దాడి ఏ విషయంలో జరిగింది, ఎందుకు జరిగింది. ఆయన కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇచ్చిన పట్టాలను అక్కడ ఒక మూ మూటాగా ఏర్పడి కొంత రౌడీలందరూ కలిసి ప్రతి ఒక్క ప్లాటును వాళ్ళు కబ్జా చేసుకొని రెండో పట్టాను సృష్టించుకొని ఒరిజినల్ పట్టాదారులకు ఆ పట్టాలు ఇవ్వకుండా అక్కడ ఒక టెంట్ కానీ ఒక రేకుల షెడ్ కానీ వేసి ఒరిజినల్ పట్టాదారులను పిలిపించుకొని వారితో మాట్లాడి లక్ష రెండు లక్షలు వసూలు చేస్తూ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ గత పదేళ్ళ టీఆర్ఎస్ పాలన ఇదే విధంగా నాగారంలో దగ్గర దగ్గర రెండు వేల ఏడు వందల ప్లాట్లను వీరు కబ్జాలకు తీసుకొని వాళ్ళందరి దగ్గర డబ్బులు వసూలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ దాడి జరిగిందని మీ అందరికీ తెలుసు. మేము కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ దాడిని ఖండిస్తూ ఇటువంటి ఏదైతే నాయకులు ఉన్నారో అక్కడ రౌడీలు ఉన్నారో మేము పోలీసులకు కూడా మేము మేము కోరుతున్నాము. ఖచ్చితంగా ఇటువంటి నాయకులు అక్కడ ఏ ఏ నాయకుడైనా కాంగ్రెస్ పార్టీకి చెందిన వాడైనా టీఆర్ఎస్ అయినా బీజేపీ ఏ నాయకుడైనా ప్రజలను హింసిస్తూ దోపిడీ చేస్తూ వారి వారికి ఇచ్చిన ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసే వారిని పై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము సిపి గారికి ఏసీపీ గారికి కూడా మేము కోరడం జరిగింది. అలాగే వారు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది, ఖచ్చితంగా మేము దీనిపై చర్య తీసుకుంటామని చెప్పి. అలాగే ఏదైతే రసూల్ అనే వ్యక్తి మన కాంగ్రెస్ పార్టీకి చెందిన వారిని అని చెప్పి ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశాడో అది పూర్తిగా అర్థం కా లేనిది. ఎందుకంటే ఆయనకు ప్రాథమిక సభ్యత్వం కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవ్వలేదు, ఆయనకు లేదు కూడా. వ్యక్తిగతంగా ఆయన అన్ని పార్టీలకు పనిచేశాడు. మీరు కావాలంటే చూడండి, టీఆర్ఎస్ పార్టీలో తిరిగాడు ఆయన, కాంగ్రెస్ పార్టీలో తిరిగాడు. ఆయన ఆయన ఎవరు ఆయన పని చేస్తామంటే వారి దగ్గర ఆయన తిరిగాడు కాబట్టి, అంతేగాని పర్టికులర్గా ఒక పార్టీకి చెందిన వ్యక్తిగా మేము భావించడం లేదు. అందులో కాంగ్రెస్ పార్టీకి అసలే సంబంధం లేదు ఆయన. కాబట్టి ఏదైతే మేము ఈ ఈ కేసు తీవ్రతను మేము గమనిస్తూ ఒక అంచనా మాకు ఏమొస్తుందంటే, టీఆర్ఎస్ పార్టీలోని నాయకుల మధ్య అంతర్గత పోరు చాలా చాలా ఉంది. ఎందుకంటే గత పదేళ్ళ నుంచి మాజీ ఎమ్మెల్యే గారి కనుసన్నల్లోనే ఆయన గమనిస్తూ కూడా వారి అనుచరులను, వారి కార్పొరేటర్లను లిమిట్స్లో ఉంచక దళిత బంధు ఏదైతే ఇచ్చారో దాన్ని ఒక్కొక్కరు రెండు లక్షలు మూడు లక్షలకు అమ్ముకోవడం జరిగింది. గవర్నమెంట్ సడన్గా పోవడం వల్ల వీరు బయట పెట్టుబడి పెట్టిన డబ్బులు తిరిగి రాబట్టుకోలేక వాళ్ళలో వాళ్ళ అంతర్గత కుమ్ములాటలు, కొట్లాటలు జరగ జరగడం జరుగుతుంది. నేను అనుకుంటున్నా మొన్న కేటీఆర్ గారు ఏదైతే లగచర్లలో చేసిండో సేమ్ అట్లనే ఇక్కడ కూడా టీఆర్ఎస్ వాళ్ళే ఈ విధంగా పాల్పడ్డారని చెప్పి మేము భావిస్తున్నాం. కాబట్టి మరొకసారి మేము పోలీస్ అధికారులను స్పష్టంగా పత్రికాముఖంగా కోరుతున్నాం, ఈ కేసును అతి త్వరలో పరి పరిష్కరించి దీని వెనుక కారకులు ఎవరున్నా కానీ వారి కఠినంగా శిక్షించాలని చెప్పి నగర కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుతున్నాం.